మీ మెదడు ఒక్క క్షణం కూడా మౌనంగా ఉండదని మీరెప్పుడైనా గమనించారా? మీరు ఒంటరిగా కూర్చున్నా, రాత్రి నిద్రపోయే ముందు మంచం మీద పడుకున్నా, లేదా ఏదైనా సభలో ఉన్నా లోపల మాత్రం మీ ఆలోచనల సముద్రం నిరంతరం అలలు కొడుతూనే ఉంటుంది. కొన్నిసార్లు గతం తాలూకు జ్ఞాపకాలు, కొన్నిసార్లు భవిష్యత్తు చింత, కొన్నిసార్లు సంతోషకరమైన క్షణాలు మెదడులో మెదులుతాయి, మరికొన్నిసార్లు దుఃఖపు మేఘాలు కమ్ముకుంటాయి. అసలు ప్రశ్నేమిటంటే, మెదడుకు ప్రశాంతత ఎందుకు దొరకదు? ఈ ఆలోచనల సమూహం ఎందుకాగదు? మనిషి ప్రపంచపరంగా ఎంత విజయం సాధించినా అతని మెదడు ప్రశాంతంగా లేకపోతే అతను నిజమైన ఉపశమనాన్ని ఎప్పటికీ అనుభవించలేడు. కొందరి దగ్గర ప్రపంచంలోని అన్ని సౌకర్యాలు ఉన్నా తమకు నిద్రరావడం లేదని, మనసులో ఏదో తెలియని ఆందోళన ఉందని చెప్పడం మీరు చూసే ఉంటారు. మరికొందరి దగ్గర పైకి చూడటానికి ఏమీ ఉండదు, కానీ వారి హృదయానికి ఒక వింతైన ప్రశాంతత లభిస్తుంది. అసలు ఈ తేడా ఎక్కడి నుండి వస్తుంది? మెదడు నిరంతరం పనిచేస్తూ ఉండటం నిజానికి అల్లాహ్ వైపు నుండి ఒక సూచన కూడా. ఈ ప్రపంచం ఒక పరీక్ష, మరియు ఆలోచనలు కూడా ఈ పరీక్షలో భాగమే. ఒకవేళ మెదడు ఎప్పుడూ మౌనంగా ఉంటే మనిషి ఎప్పుడూ తన వాస్తవికతపై దృష్టిపెట్టడు, తన తప్పులను ఎప్పుడూ సరిదిద్దుకోడు మరియు తన్ను తాను మెరుగుపర్చుకునే ప్రయత్నం చెయ్యడు. కాని ఆలోచనల శబ్దం హద్దు దాటినప్పుడు మనిషి అలసిపోతాడు. ఒక్క క్షణమైనా ప్రశాంతత దొరకాలని, మెదడు మౌనంగా ఉండాలని, హృదయానికి నెమ్మది కలగాలని కోరుకుంటాడు. గుర్తుంచుకోండి, ఈ ఆలోచనల సమూహంలో కొన్ని ఆలోచనలు మనల్ని అల్లాహ్కు దగ్గర చేస్తాయి, కొన్ని మనల్ని పాపం వైపు లాగుతాయి, మరికొన్ని కేవలం మనల్ని ఇబ్బంది పెట్టడానికే వస్తాయి. ఇదంతా ఏదో యాదృచ్ఛికంగా జరిగేది కాదు, మనిషి పరీక్షలో భాగమే. మన అసలు ప్రశ్న ఇదే: మెదడు ఒక్క క్షణం కూడా ఎందుకు మౌనంగా ఉండదు? ఈ ప్రశ్న మనల్ని మన వాస్తవికత వైపు తీసుకువెళ్తుంది. ఎందుకంటే ఆలోచనలు ఎక్కడి నుండి వస్తాయి మరియు వాటి ఉద్దేశ్యం ఏమిటి అనేది మనిషి అర్థం చేసుకోనంత వరకు ప్రశాంతత పొందడం అసాధ్యం. ఇక్కడి నుండే మన అసలు చర్చ మొదలవుతుంది. రండి, ఇప్పుడు మెదడులోని ఆలోచనల వాస్తవికతను మరియు మానవ స్వభావాన్ని తెలుసుకుందాం. మనిషి జీవితపు అతిపెద్ద రహస్యం అతని లోపలే దాగి ఉంది. మనం తరచుగా బయట ప్రపంచాన్ని చూస్తాము, ఇతరుల మాటలను మరియు పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాము. కానీ మన లోపలికి తొంగిచూసే ధైర్యం చాలా తక్కువగా చేస్తాము. మెదడులోని ఆలోచనలు నిజానికి మనిషి వాస్తవికతకు అద్దం పడతాయి. ఈ ఆలోచనలు ఆగవు, ఎందుకంటే అల్లాహ్ మనిషిని ఆలోచించేవాడిగా, గమనించేవాడిగా మరియు ప్రశ్నించేవాడిగా సృష్టించాడు. అందుకే పవిత్ర ఖురాన్లో అల్లాహ్ మనల్ని పదే పదే ఆలోచించమని, పరిశీలించమని ఆహ్వానిస్తున్నాడు. అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, వారెందుకు ఆలోచించరు? అంటే మనిషి అసలు గుర్తింపే ఆలోచించడం, ప్రశ్నించడం, అన్వేషించడం. ఇదే ఆలోచన కొన్నిసార్లు మనల్ని అల్లాహ్ వైపు తీసుకువెళ్తుంది, మరికొన్నిసార్లు మనల్ని దారి తప్పిస్తుంది.
ఇప్పుడు ప్రశ్నేమిటంటే, ఈ ఆలోచనలు ఎక్కడి నుండి వస్తాయి? కొన్ని ఆలోచనలు మన స్వభావం, ఫిత్రత్ నుండి వస్తాయి. ఉదాహరణకు, ఆకలి వేస్తే తినాలనే ఆలోచన, దాహం వేస్తే నీరు కావాలనే ఆలోచన. ఇవన్నీ సహజమైనవి. మరికొన్ని ఆలోచనలు మన గత జ్ఞాపకాల నుండి పుడతాయి. మనం చూసినవి, విన్నవి లేదా అనుభవించినవి మెదడులో భద్రపరచబడతాయి మరియు అప్పుడప్పుడు తిరిగి వచ్చి మనకు గుర్తుచేస్తాయి. ఇక కొన్ని ఆలోచనలు శైతాన్ వైపు నుండి వస్తాయి. ఈ వస్వసలు అంటే చెడు ప్రేరేపణలు మనిషిని ఇబ్బంది పెడతాయి, విశ్వాసాన్ని, ఈమాన్ను బలహీనపరుస్తాయి మరియు హృదయంలో అశాంతిని కలిగిస్తాయి. ఇది నిజం. మెదడుకు ఎప్పుడూ సంపూర్ణ నిశ్శబ్దం దొరకదు. అది ఎప్పుడూ ఏదో ఒక విషయం గురించి ఆలోచిస్తూనే ఉంటుంది. ఇదే మనిషి పరీక్ష. మనిషి ఏ ఆలోచనకు ప్రాముఖ్యత ఇస్తాడు అనే విషయంలో అల్లాహ్ అతనికి స్వేచ్ఛనిచ్చాడు. ఒకవైపు మంచి ఆలోచనలున్నాయి, అవి మనల్ని మేలువైపు తీసుకువెళ్తాయి. మరోవైపు చెడు ఆలోచనలున్నాయి, అవి మనల్ని పాపం వైపు నెడతాయి. అందుకే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చాడు: దాసుడి హృదయంలో ఆలోచనలు వస్తూనే ఉంటాయి. కానీ అతను ఆ ఆలోచనలపై ఆచరించనంత వరకు అల్లాహ్ వాటిని క్షమిస్తాడు. అంటే ఈ ఆలోచనలు మనిషికి పరీక్ష వంటివి. మీ హృదయంలోకి ఏమి వచ్చిందో అల్లాహ్ చూడడు, కానీ ఆ ఆలోచనతో మీరు ఏమి చేశారో చూస్తాడు. ఒకవేళ మీరు చెడు ఆలోచనను తిరస్కరిస్తే అది మీకు పుణ్యంగా రాయబడుతుంది. ఒకవేళ మీరు మంచి ఆలోచనను పట్టుకుని దానిని ఆచరిస్తే అది మీ స్థాయిలను పెంచుతుంది. ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవడం ముఖ్యం. మెదడులోని ఆలోచనలను ఆపడానికి ప్రయత్నించడం వృధా. ఎందుకంటే ఇది సహజ స్వభావానికి విరుద్ధం. గాలిని ఎలాగైతే బంధించలేమో అలాగే ఆలోచనలను కూడా ఆపడం సాధ్యం కాదు. అసలు గొప్పతనం ఏమిటంటే మనం ఆ ఆలోచనల దిశను ఎటువైపు తిప్పుతున్నాము. ఆలోచనలను అల్లాహ్ ధ్యానంలో నిమగ్నం చేస్తే, మంచి సంకల్పాలుగా మారిస్తే, ఇవే ఆలోచనలు ప్రశాంతత మరియు సంతోషానికి సాధనంగా మారతాయి. కానీ అవే ఆలోచనలను పనికిరాని విషయాల వైపు, పాపపు పథకాల వైపు, నిరాశవైపు వెళ్లనిస్తే ఇవే ఆలోచనలు జీవితాన్ని భారంగా మారుస్తాయి. మానవ స్వభావంలో మరో విషయం ఉంది, అదే హృదయ శూన్యత. ఈ శూన్యత కేవలం అల్లాహ్ స్మరణతోనే నిండుతుంది. ఈ శూన్యత ఖాళీగా ఉన్నప్పుడు మెదడు మరింత శబ్దం చేస్తుంది, ఆలోచనల సమూహం పెరుగుతుంది, హృదయం మరింత ఆందోళన చెందుతుంది. అందుకే అల్లాహ్ ఖురాన్లో ఇలా సెలవిచ్చాడు, వినండి, అల్లాహ్ స్మరణలోనే హృదయాలకు ప్రశాంతత ఉంది. ఇది విస్మరించలేని ఒక సత్యం. మనిషి ఎంత ఎక్కువగా అల్లాహ్ స్మరణతో ముడిపడి ఉంటాడో ఆలోచనల శబ్దం అంతగా తగ్గుతుంది. మనిషి ఎంత ఎక్కువగా ప్రపంచంలో మరియు పాపంలో మునిగిపోతాడో ఆలోచనలు అతన్ని అంతగా అలసిపోయేలా చేస్తాయి. కాబట్టి మెదడులోని ఆలోచనలు మనిషికి శత్రువులు కాదని తెలుసుకోవడం ముఖ్యం. ఇవి మనల్ని మన అసలు గమ్యం వైపు తీసుకువెళ్లే సాధనాలు. మనం ఏ దారిలో నడవాలో అర్థం చేసుకోవడానికి ఇవి వస్తాయి. మనిషి తన వాస్తవికతను గుర్తించాలని ఇది ఒక నిరంతర సూచన. కానీ ఈ ఆలోచనలన్నీ ఎప్పుడూ మంచివేనా? ప్రతి ఆలోచనను స్వీకరించాలా? లేక వాటిలో కూడా కొన్ని రకాలున్నాయా? స్వర్గం వైపు తీసుకువెళ్లే మార్గాలు కొన్ని, నరకం వైపు నెట్టే మార్గాలు కొన్ని ఉన్నాయి. రండి, ఇప్పుడు మనం ఆలోచనల అసలు రకాలేమిటో, ఒక విశ్వాసి వాటి మధ్య తేడాను ఎలా గుర్తించాలో తెలుసుకుందాం.
ఆలోచనల వాస్తవికతను అర్థం చేసుకున్న తరువాత ఇప్పుడొక ప్రశ్న తలెత్తుతుంది. పవిత్ర ఖురాన్ ఆ ఆలోచనలు మరియు వస్వసల గురించి ఏమని చెబుతోంది? ఎందుకంటే ఖురాన్లో చెప్పినదే అసలైన సత్యం మరియు మనిషి జీవితానికి అసలైన మార్గదర్శకం. ఖురాన్ మనకు పదే పదే చెబుతోంది, ఆలోచనలు కేవలం మనవే కాదు, వాటికి వివిధ మూలాలున్నాయి. ఒక పెద్ద మూలం శైతాన్. వాడు మనిషి హృదయంలో వస్వసలు అంటే చెడు ప్రేరేపణలు వేస్తాడు. అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, మనిషి హృదయంలో వస్వసలు రేకెత్తించేవాడు వాడు జిన్నాతులోని వాడైనా మరియు మనుష్యులలోని వాడైనా అని. ఈ వచనంలో స్పష్టంగా చెప్పబడింది, వస్వసలు కేవలం శైతానే కాదు, కొన్నిసార్లు ఇతర మనుష్యులు కూడా మన మనస్సులో సందేహం మరియు చెడు విత్తనాలు నాటుతారు. ఖురాన్ ఇంకా ఏం చెబుతోందంటే, మనిషి యొక్క నఫ్స్ అంటే ఆత్మ, మనస్సు అతన్ని చెడువైపు లాగుతుంది. హజ్రత్ యూసుఫ్ అలైహిస్సలాం ఉదాహరణలో ఇలా చెప్పబడింది, నిశ్చయంగా నఫ్సు చెడునే ఆదేశిస్తుంది. అంటే మనిషి తన నఫ్సును అదుపు చేసుకోకపోతే ఈ ఆలోచనలు అతన్ని పదే పదే పాపం వైపు నెడతాయి. హృదయం మరియు మెదడులో దాగి ఉన్నది అల్లాహ్కు తెలుసు అని కూడా అల్లాహ్ స్పష్టం చేశాడు. ఖురాన్లో ఉంది, మీ హృదయాలలో ఉన్నదంతా ఆయనకు తెలుసు అని. ఇది ఏమిటంటే, ఏ ఆలోచన, ఏ వస్వస, ఏ ఊహ అల్లాహ్ దృష్టి నుండి దాగి ఉండదు. ఈ విషయాన్ని మనం రెండు రకాలుగా అర్థం చేసుకోవాలి. ఒకవైపు ఇది మనలో భయాన్ని పుట్టిస్తుంది, మనం అల్లాహ్ నుండి ఏదీ దాచలేమని. మరోవైపు ఇది ఆశను కూడా ఇస్తుంది. ఒకవేళ మనం చెడు ఆలోచనలను హృదయంలోంచి తీసివేసి మంచి ఆలోచనల వైపు వెళితే అల్లాహ్ దానికి మనకు ప్రతిఫలం ఇస్తాడని. ఖురాన్ వస్వసలకు చికిత్స కూడా చెబుతోంది. అల్లాహ్ ఇలా సెలవిచ్చాడు, ఒకవేళ శైతాన్ వైపు నుండి ఏదైనా వస్వస అంటే చెడు ప్రేరేపణ వస్తే వెంటనే అల్లాహ్ శరణు కోరు, నిశ్చయంగా ఆయన అంతా వినేవాడు, అన్నీ తెలిసినవాడు అని. ఇది చాలా సూటి అయిన మార్గం. మనిషి తన మెదడులో అలజడిని అనుభవించినప్పుడు, హృదయంలో చెడు ఆలోచనలు పదే పదే వచ్చినప్పుడు వెంటనే అల్లాహ్ స్మరణలో ఆశ్రయం పొందాలి. ఇదే ఆలోచనలను ప్రభావం లేకుండా చేసే చర్య. ఖురాన్ ఇంకా ఇలా చెప్పింది, ఎవరైతే విశ్వసించి అల్లాహ్ స్మరణలో నిమగ్నమై ఉంటారో వారి హృదయాలకు ప్రశాంతత లభిస్తుంది. అంటే ఆలోచనలకు అసలైన చికిత్స ప్రశాంతతను వెతకడంలో లేదు, అల్లాహ్ స్మరణలో ఉంది అని. ఇది హృదయలోతులను ప్రకాశింతం చేస్తుంది మరియు వస్వసలను దూరం చేస్తుంది. ఆలోచనలు రావడం తప్పు కాదు, కానీ వాటిని ఆచరించడమే మనిషిని వినాశనం లేదా విజయం వైపు తీసుకువెళ్తుంది అనే విషయం ఇక్కడ అర్థం చేసుకోవడం ముఖ్యం. ఖురాన్ పదే పదే విశ్వాసులకు నేర్పించింది ఏంటంటే, చెడు ఆలోచనలు వస్తే అక్కడే ఆగిపోవడం మరియు అల్లాహ్ను గుర్తుచేసుకోవడమే విముక్తికి మార్గం. ఇప్పుడు ప్రశ్నేమిటంటే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ఆలోచనల గురించి ఏమని బోధించారు? ఖురాన్ తరువాత మనకు అతిపెద్ద మార్గదర్శకత్వం హుజూర్ సల్లల్లాహు అలైహి వసల్లం జీవితం నుండే లభిస్తుంది. రండి, హదీసుల వెలుగులో ఈ ఆలోచనలు మరియు వస్వసలు ఎలా వర్ణించబడ్డాయో, ఒక విశ్వాసి వాటిని ఎలా ఎదుర్కోవాలో చూద్దాం.
మనం హదీసుల వెలుగులో చూసినప్పుడు ఒక వాస్తవం మరింత స్పష్టమవుతుంది. ఆలోచనలు మరియు వస్వసలు ప్రతి మనిషి హృదయంలోనూ వస్తాయి. ఇది ఈమాన్, విశ్వాసానికి బలహీనతకు సంకేతం కాదు. అది మనిషిగా ఉండడంలో ఒక సహజ స్థితి. సహీహ్ బుఖారీ మరియు సహీహ్ ముస్లింలలో ఒక సంఘటన వస్తుంది. కొందరి సహచరులు, అంటే రజియల్లాహు అన్హుం, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు వచ్చి ఇలా విన్నవించుకున్నారు: ఓ అల్లాహ్ ప్రవక్త, అప్పుడప్పుడు మా హృదయాలలో ఎలాంటి ఆలోచనలు వస్తాయంటే వాటిని నోటితో చెప్పడం కంటే భూమిలో పాతివేయబడడమే మాకు ఎక్కువ ఇష్టమని. వారి మాటలు విని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: నిజంగా మీ హృదయంలో అలాంటి ఆలోచనలు వస్తున్నాయా? సహచరులు అవును ఓ అల్లాహ్ ప్రవక్త అని అన్నారు. అప్పుడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఇదే ఈమాన్కు నిదర్శనం. ఈ హదీస్ ఒక గొప్ప వాస్తవాన్ని స్పష్టం చేస్తుంది. చెడు ఆలోచనలు రావడం ప్రశ్న కాదు. అసలైన విషయం ఏమిటంటే మీరు ఆ ఆలోచనల పట్ల అసహ్యాన్ని అనుభవించడం, వాటిని అంగీకరించకపోవడం మరియు వాటిని ఆచరించకపోవడం. ఇదే ఈమాన్, విశ్వాసం. మరొక హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారు: నా ఉమ్మత్ అంటే సముదాయం హృదయాలలో పుట్టే ఆలోచనలను అల్లాహ్ క్షమిస్తాడు, వారు వాటిని ఆచరించనంతవరకు లేదా నోటితో చెప్పనంతవరకు. దీని అర్థం ఆలోచనలపై పట్టులేదు, కానీ మనిషి ఆ ఆలోచనలను నిజం చేసినప్పుడు పట్టు ఉంటుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వస్వసలకు చికిత్స కూడా చెప్పారు. ఆయన ఇలా అన్నారు: షైతాన్ మీ దగ్గరకు వచ్చి దీన్ని ఎవరు సృష్టించారు?
దాన్ని ఎవరు తయారు చేశారు అని అడుగుతాడు. చివరికి అల్లాను ఎవరు సృష్టించారు అని కూడా అంటాడు. ఆ సమయంలో మీరు వెంటనే నేను అల్లా శరణు కోరుతున్నాను, ఔజుబిల్లాహి మినష్ షైతానిర్ రజీం అని చెప్పండి మరియు ఆ ఆలోచనను వదిలేయండి. ఈ వస్వాసాలు సైతాన్ వలలు. వాటి నుండి తప్పించుకునే మార్గం కేవలం అల్లా ఆశ్రయమే. మరొక సందర్భంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: సైతాన్ మనిషి హృదయంలో వస్వాస వేస్తాడు. మనిషి అల్లాను గుర్తు చేసుకున్నప్పుడు సైతాన్ వెనక్కి తగ్గుతాడు. మనిషి అల్లాను మరిచిపోయినప్పుడు సైతాన్ మళ్లీ దగ్గరకు వస్తాడు. ఈ హదీస్ మనకు చెబుతోంది, ఆలోచనల ఆ శబ్దానికి అతిపెద్ద చికిత్స అల్లా స్మరణే. ఎంత ఎక్కువగా జిక్రు చేస్తే హృదయం అంత ప్రశాంతంగా ఉంటుంది మరియు సైతాన్ వస్వాసాలు వెనక్కి తగ్గుతాయి. ఇక్కడ మరో విషయం అర్థం చేసుకోవాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా అన్నారు: ఈమాన్ మాధుర్యం మూడు విషయాలలో ఉంది. అల్లా మరియు ఆయన ప్రవక్తను అందరికంటే ఎక్కువగా ప్రేమించడం, కేవలం అల్లా కోసం ప్రేమించడం మరియు నిప్పులో పడటాన్ని ఎంతగా అసహ్యించుకుంటారో కుఫ్రు, అవిశ్వాసం వైపు తిరిగి వెళ్లడాన్ని అంతగా అసహ్యించుకోవడం. ఈ స్థితి హృదయంలో కలిగినప్పుడు చెడు ఆలోచనలు వచ్చినా మనిషి హృదయం వాటిని అంగీకరించదు. ఆలోచనలు రావడం సహజం అని ఈ బోధనలు మనకు వివరిస్తాయి. కాని అసలైన పరీక్ష మనం వాటికి ఎలా స్పందిస్తాం అనేది. అల్లా చెడు ఆలోచనలను చూడడు, మన చర్యలను చూస్తాడు.
కాని అన్ని ఆలోచనలు ఒకేలా ఉంటాయా? ప్రతి ఆలోచనను సైతాందే లేదా చెడువైపు తీసుకువెడుతుంది అని అనుకోవాలా? లేక వాటిలో కూడా వేరువేరు రకాలు ఉన్నాయా? రండి, ఇప్పుడు ఆలోచనలలోని వివిధ రకాలను మరియు ఒక విశ్వాసి వాటి మధ్య తేడాను ఎలా గుర్తించాలో చూద్దాం. ఆలోచనల రకాలు. అల్లా వైపు నుండి వచ్చే మార్గదర్శక ఆలోచనలు. ఇవి మనిషిని మంచివైపు నడిపిస్తాయి. ఖురాన్ చదవాలని, నమాజ్లో ఏకాగ్రత పెంచాలని, పేదవారికి సహాయం చెయ్యాలని లేదా పాపాలకు పశ్చాత్తాపపడాలని అనిపిస్తుంది. ఇవి అల్లా దయకు సంకేతాలు. వీటిని పట్టుకుని ఆచరిస్తే స్థాయిలు పెరుగుతాయి. సహజ అవసరాల ఆలోచనలు. ఆకలి, దాహం, అలసట, పరీక్షల భయం వంటివి. ఇవి మంచివీ కావు, చెడ్డవీ కావు. కానీ ఇవి హద్దు దాటితే మనిషిని నిర్లక్ష్యంగా మార్చవచ్చు. సైతాన్ వస్వాసాలు. ఇవి మనిషిని పాపం వైపు లాగుతాయి. నమాజ్లో మనసు లగ్నం కాకపోవడం, చెడు ఆలోచనలు రావడం వంటివి సైతాన్ పనులు. నిరాశ మరియు దుఃఖంతో కూడిన ఆలోచనలు. నీ పాపాలు చాలా పెద్దవి, అల్లా నిన్ను క్షమించడు అని సైతాన్ నిరాశను కలిగిస్తాడు. కాని అల్లా దయపట్ల ఎప్పుడూ నిరాశ చెందకూడదు. కోరికల ఆలోచనలు, నఫ్స్ ఆలోచనలు. ఇవి అదుపులో ఉంటే జీవితం బాగుంటుంది. అదుపు తప్పితే పాపాల వైపు తీసుకువెళతాయి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, ఎవరైనా ఒక మంచి పని చెయ్యాలని సంకల్పించి ఏదో కారణం వల్ల చెయ్యలేకపోతే అల్లా అతనికి ఒక పుణ్యం రాస్తాడు. ఒకవేళ ఆ పనిని చేస్తే 10 రెట్లు పుణ్యాలు వ్రాయబడతాయి. అంటే మంచి ఆలోచన కూడా మనిషికి విముక్తి మార్గమే. ఇస్లామిక్ పరిష్కారాలు. ఈ ఆలోచనలు మనపై దాడి చేసినప్పుడు మనం ఏం చెయ్యాలి? జిక్రుల్లా, అల్లా స్మరణ. సుభానల్లా, అల్హమ్దులిల్లా, అల్లాహు అక్బర్, లా ఇలాహ ఇల్లల్లా వంటి పదాలు హృదయానికి కాంతినిస్తాయి. ఖురాన్ పఠనం. ఖురాన్ హృదయానికి ఔషధం. ఇది మనస్సుకు ప్రశాంతతనిస్తుంది. నమాజ్లో ఖుషూ, ఏకాగ్రత. హృదయపూర్వకంగా నమాజ్ చేస్తే ఆలోచనల శబ్దం ఆగిపోతుంది. ఇస్తిగ్ఫార్ మరియు తౌబా. పాపాల భారం తగ్గినప్పుడు ఆలోచనల భారం కూడా తగ్గుతుంది. ద్వా, ప్రార్థన. ఓ అల్లా, నా హృదయాన్ని స్థిరంగా ఉంచు అని ప్రార్థించడం. ఏకాంతంలో అల్లాను స్మరించి కన్నీరు కార్చడం గొప్ప పుణ్యం. మంచి ఆలోచనలను ఆచరణలో పెట్టడం. మంచి ఆలోచన వచ్చిన వెంటనే దాన్ని ఆచరించడం వల్ల హృదయానికి ప్రశాంతత లభిస్తుంది. మనిషి జీవితంలో అతిపెద్ద ప్రయాణం తన అంతరంగ ప్రయాణమే. మెదడులోని శబ్దాన్ని ఆపడానికి ఉన్న ఏకైక మార్గం అల్లా స్మరణ. ఆలోచనలు మిమ్మల్ని అల్లాకు దగ్గర చేస్తున్నాయా లేదా దూరం చేస్తున్నాయా అని ఎప్పటికప్పుడు ప్రశ్నించుకోండి. దగ్గర చేస్తుంటే ముందుకు సాగండి, దూరం చేస్తుంటే వెంటనే ఆగి అల్లా శరణు కోరండి. నిజమైన స్వేచ్ఛ ఆలోచనలు రాకపోవడంలో లేదు, ఆ ఆలోచనలకు బానిస కాకుండా వాటిని జయించడంలో. మీ దినచర్యను అల్లా స్మరణతో ప్రారంభించి దానితోనే ముగించండి. అప్పుడు మీ జీవితం మారుతుంది. అల్లా మనందరికీ తన స్మరణ మాధుర్యాన్ని ప్రసాదించుగాక మరియు మన హృదయాలకు ప్రశాంతతనివ్వగాక. ఆమీన్. మీకు ఈ విషయం నచ్చితే ఇతరులతో తప్పకుండా పంచుకోండి. ఎందుకంటే ఒక హృదయానికి ప్రశాంతతనివ్వడం వేల జీవితాలను వెలిగించడంతో సమానం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.